బేహద్ పరం మహాశాంతి. బేహద్కే బేహద్ మా అంతిమ సమయంలో దృశ్యం ఎలా ఉంటుంది అనే దాని గురించిన సమాచారం, దివ్య సందేశము బేహద్ పిల్లలకి చెప్తూ ఉన్నారు. నేను బేహద్ పిల్లలందరికీ కూడా ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. ఆజ్ కా పురుషార్థంలో వచ్చినటువంటి ఒక మంచి మహావాక్యము ఏమిటి అంటే, బాప్ తన శక్తులన్నింటినీ కూడా లోపల మర్జ్ చేసుకొని వచ్చారు. ఎలాంటి బాపు ఏ శక్తులను మర్జ్ చేసుకొని వచ్చారు అంటే, బాపుకు తెలుసు తాను సాధారణమైన స్థూల శరీరాన్ని ధారణ చేసి రావాలి అని. మరి సాధారణమైన శరీరము పంచతత్వాల శరీరము, దీని లోపల పరం ప్రకాశము యొక్క పవరు తీసుకొని వస్తే ఈ స్థూల శరీరం కరిగిపోతుంది. కేవలం వన్ పర్సెంటేజ్ పవరు ఆయన లోపలికి తీసుకొని వచ్చినా శరీరం పంచతత్వాల్లో ఉండదు, మారిపోతుంది. ఇంకా పంచతత్వాల్లో ఉండి పంచతత్వాల్లో ఉన్న పిల్లలకు బేహద్ జ్ఞానం చెప్పటము అనేది సమంజసం కాదు. పరివర్తన ఆయన అయిపోతే ఇంకా పిల్లల్ని పరివర్తన అయ్యేటువంటి జ్ఞానం ఏమి ఇవ్వగలరు? తను సాధారణమైన శరీరంలో ఉంటూ పంచతత్వాల యొక్క అనుభూతిని పొందుతూ ఇక్కడ ఉన్నటువంటి అప్ అండ్ డౌన్ యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని తన స్వ అనుభవంతో పిల్లలకు అందించాలి అనే బేహద్ బాపూజీ సాకార రూపంలోకి సాధారణ శరీరంలోకి వచ్చారు. అందుకనే సాధారణ రూపంలో వచ్చినటువంటి బాపూజీకి శక్తులన్నీ కూడా మర్జ్ అయ్యే ఉన్నాయి. అంటే పైకి కనిపించవు, లోపల లోపలే ఆత్మ లోపల ఉన్నాయి. అది ప్రత్యక్షం చేయటము, చూపించటం అనేది ప్రస్తుత సమయంలో జరిగేటువంటిది కా విషయం కాదు. ఇంకొకటి, బీకేలో సచిన్ బాయి ఒక వీడియోలో చెప్పారు, ఇవన్నీ కూడా పిల్లలకి పది రకాలుగా పేపర్సు వస్తాయి అని. దానిలో ఈ మాట కూడా చెప్పారు, అంతిమ దృశ్యం ఇలా ఉంటుంది. భగవంతుడు కూర్చొనే ఉన్నారు సాకార రూపంలో, ఆయన ఎదురుగా బ్రాహ్మణ ఆత్మలందరూ ఉన్నారు. ఏంటి భగవంతుడు కూర్చోవటం ఏంటి అనుకుంటారు. ఎదురుగా బ్రాహ్మణాత్మలు ఉన్నా మరి గురు సరిగ్గా ఆయన యథార్థంగా గుర్తించలేకపోతూ ఉన్నారు. అయినా అందరూ ఏడుస్తూ ఉన్నారు. బాబాతోటి అంటూ ఉన్నారు, బాపూజీ బాబా మేము నీ పిల్లలుగా అయిపోయాము, మాతోటైతే మరి పాపాలు జరిగిపోతూనే ఉన్నాయి. ఏం పాపం చేస్తున్నారు అంటే, బాపూజీ సాకార రూపంలో ఉన్నా కూడా ఎవరైతే బ్రాహ్మణాత్మలు ఉన్నారో బేహద్ బాపుని దాచిపెట్టేస్తూ ఉన్నారు. ఎక్కడ దాచిపెడుతున్నారు? బాపు బేహద్ బాపు బేహద్ పిల్లలకి బేహద్ విషయాలు చెప్తున్నారు. సాకార రూపంలో తండ్రి వచ్చారు అని మురళీలో పాయింట్ ఉంది, అవ్యక్తవాణిలో పాయింట్ ఉంది. కానీ బీకేలో బేహద్ బాపుని ప్రత్యక్షం చేయటం లేదు, బాపుని దాచిపెట్టేశారు. మరి భగవంతుడిని దాచిపెట్టడము అంటే మహాపాపమేగా. ఆయన్ని ప్రత్యక్షం చెయ్యాలి పిల్లలు, కానీ ఏం చేస్తున్నారు? దాచిపెట్టేస్తూ ఉన్నారు. మేమైతే బాపు బాబా మీ పిల్లలం అయిపోయాము అంటారు, కానీ మరి తండ్రిని దాచిపెట్టేశారు, మహాపాపం చేస్తూ ఉన్నారు. ఇది చాలా పెద్ద వికర్మ. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పాపం. ఏ పిల్లలు చేస్తున్నారు? బ్రాహ్మణులే. బ్రాహ్మణ యజ్ఞంలోనే తండ్రిని తెలుసుకున్న వాళ్ళు కూడా తండ్రిని గురించి చెప్పడం లేదు. ఇది వికర్మ చేస్తున్నామని వాళ్ళకి తెలిసి కళ్ళమటి నీళ్లు కారుస్తూ ఉన్నారు. ఎందుకంటే చేసిన పాపం వాళ్ళని లోపల లోపల తొలిచేస్తూ ఉంటుంది. అందుకని బాబాను క్షమాపణ కోరుతూ ఉన్నారు. ఇలాంటి దృశ్యం కూడా వస్తుంది అని ఎవరు అనుకోలే. మరి సచిన్ బాయి ఈ తన యొక్క వీడియోలో ఎందుకు చెప్తూ ఉన్నాడు? తనకేదో అంతిమ దృశ్యం ఇలా ఉంటుందని ముందుగానే తెలిసింది. కానీ బాబా సంపూర్ణంగా సాక్షిగా అయి అందరినీ చూస్తూ ఉన్నారు. ఆయన ఎవరి గురించి ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఉండనే ఉండదు. బేహద్దు బాపు కదా, ఆయన ఎదురుగా మరి బేహద్దు పిల్లలు ఉన్నా మరి బే బాపును గుర్తించటం లేదు. బాబా సంపూర్ణంగా సాక్షి స్థితిలో ఉన్నాడు. ఇక్కడ బాబా అంటే ఎవరు? మరి బాపుని ప్రత్యక్షం చేయకుండా దాచిపెట్టింది ఎవరు అనేది జ్ఞానులకు మాత్రమే అర్థమవుతుంది. ఏ ఆత్మలైతే తమ జీవితం మొత్తాన్ని ఈశ్వరీ సేవకు అర్పితం చేశాము అంటూ సరెండర్ అయ్యి సర్వస్వ స్వాహా చేశాము అని యజ్ఞంలో కూర్చున్నారో దాది దీదీలు వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద బ్రహ్మకుమారి కుమారులను చెప్పుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఏ విషయాన్ని దాచిపెడుతున్నారు? బేహద్దు బాపు సాధారణ రూపంలో ఇక్కడ ఎదురుగా వచ్చి ఉన్నారు అనే విషయం వాళ్ళకు తెలుసు.
తమ జీవితాన్ని అంకితం చేశారు, తమ జీవితాన్ని అర్పణ చేసినా కూడా కానీ ఇంకా యథార్థాన్ని సత్యాన్ని బయట పెట్టడం లేదు. ఇప్పుడు చూడండి, శివలింగం పైన చుక్కలు చుక్కలు పడుతూనే ఉంటూ ఉంటాయి. ఏదో కొద్దో గొప్ప వాళ్ళు సహయోగం చేస్తూ ఉన్నారు శివుడని. తనువు పెట్టారు, మనసు పెట్టారు, ధనాన్ని పెట్టారు. బిందు బిందువు కొలనవుతుంది, బూందు బూందు తలాబు బంజాత అంటారు. తనువు మనసు ధనాన్ని పూర్తిగా పెట్టారా? తనువు మనసు ధనం స్వాహా చేశారా? మరి వాళ్ళు ఇంకా ఎందుకు కళ్ళమటి నీళ్లు కారుస్తున్నారు? ఇంకా చేయాల్సింది ఏదో చేయలేదనే కదా, ఎందుకని కళ్ళమటి నీళ్లు కారుస్తున్నారు అంటే నిజంగా సత్యంగా పరమ సత్యంగా తండ్రిని ప్రత్యక్షం చేయటం లేదు. వాళ్ళు ప్రత్యక్షం అవుతున్నారు. కళ్ళ ముందే ఉన్నటువంటి తండ్రిని కూడా గుర్తించలేకపోతూ ఉన్నారు. తండ్రి పరిచయాన్ని యథార్థంగా అందరికీ ఇవ్వలేకపోతూ ఉన్నారు. అందుకే బాబాకి క్షమాపణ కోరుకుంటూ ఉన్నారు. బాబాతోటి క్షమాపణ కోరుకుంటే బాబా ఇస్తారా? క్షమించండి క్షమించండి మాకు తెలియదు అంటే సరిపోతుందా? ఇది శ్రీమతమా? మాకెట్లా తెలుస్తుంది అంటే మరి బాపు యొక్క ఆజ్ఞ ఏదైతే ఉందో అది మురళీల ద్వారా వస్తూనే ఉంది, సందేశం ఇస్తూనే ఉన్నాడు ఆఖరి బాపు. వారికి తెలియటంలా. బేహద్ దాదాజీని గుర్తించలేకపోతూ ఉన్నారు. బాపు ఇక్కడ జ్ఞానం ఇస్తూనే ఉన్నారు. బేహద్ తండ్రి బేహద్ పిల్లలు ఎదురుగా కూర్చొని బేహద్ జ్ఞానం చెప్తున్నారు, కానీ తెలుసుకోలేకపోతూ ఉన్నారు. పిల్లలందరూ కూడా ఆయన దగ్గరికి రాకుండా ఆపేస్తూ ఉన్నారు. ఎవరు? అక్కడ నిమిత్తమైనటువంటి దాది దీది లాంటి వాళ్ళు. మరి ఏం చేస్తున్నారు? తప్పు చేస్తున్నట్టే కదా. అందుకని ఇక్కడ బ్రహ్మ బాబాతోటి వాళ్ళు ఆకారి బాబుగా బాబాగా వచ్చినటువంటి ఆయన్ని క్షమాపణ కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ శివబాబా కాదు, బాబాని క్షమాపణ కోరితే బాబా సాక్షి స్థితిలో ఉండి అందరినీ చూస్తున్నారు. ఎందుకంటే శ్రీమతమైతే చెప్పేశారు, మరి మాకు తెలియదంటే ఎలాగా? అందరికీ తెలుస్తుంది ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అని. కుప్పలు కుప్పలు వాణీలు ఉన్నాయి, బోల్డన్ని పాయింట్స్ ఉన్నాయి తండ్రి గురించి, తండ్రి జ్ఞానం గురించి. బేహద్ బాపుని ప్రత్యక్షం చెయ్యండి, బేహద్ జ్ఞానాన్ని సత్యమైన జ్ఞానాన్ని ప్రత్యక్షం చేయండి, బేహద్ బాపు యొక్క పరిచయాన్ని ఇవ్వండి అని దీనికి సంబంధించిన మురళీలు ఎన్నున్నాయి? దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి అర్థం అవుతున్నా బయటికి చెప్పటం లేదు. ఎందుకు చెప్పటం లేదు అంటే ఎక్కడ వాళ్ళ సంస్థ ఖరాబ్ అవుతుందో, వాళ్ళ గద్దెలు ఎక్కడ కదిలిపోతూ ఉంటాయో, ఇంత పెద్ద సంస్థను తయారు చేసుకొని కూర్చున్నాం, రేపొద్దున మమ్మల్ని ఏమంటారు అని తెలిసిపోతూ ఉంటాయి. ఇప్పుడు అంటారు కదా, ఐదు వేల సంవత్సరాల వల్ల డ్రామా లేనే లేనే లేదు.
అన్నీ బయటకు వస్తున్నాయి. బీకే వాళ్ళు ఇలా అంటున్నారు, అలా అంటున్నారు అని బోల్డ్ అన్ని వీడియోలు బయటికి చెప్తూనే ఉన్నారు. ఐదు వేల సంవత్సరాల డ్రామా ఎక్కడా లేదు. మరి వాళ్ళు ప్రచారం చేశారు, రేపొద్దున అందరు అడుగుతారు కదా వాళ్ళని. సత్యమైనటువంటి తండ్రి, సత్యమైనటువంటి బాపు ఇక్కడ ఉన్నారు అని వాళ్ళు చెప్పలేకపోతూ ఉన్నారు. ఏమవుతుంది అంటే రేపొద్దున రక్తపు కన్నీరు కార్చాల్సి వస్తుంది. ఈ మాట కూడా చెప్పారు ఒక మురళీలో కూడా. ఏమని? కూన్కి నదియా బహేగి, రక్తపు టేర్లు ప్రవహిస్తాయి అని. రక్తపు టేర్లు ప్రవహించటము, ఏర్లు ప్రవహించటము అంటే సంకల్పాల యొక్క రక్తం. అందరూ ఒకటే సంకల్పం చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? కన్నీరులాగా అయ్యో ఎదురుగా వచ్చిన తండ్రిని గుర్తించలేకపోయాం, ఆయన గురించి చెప్పలేకపోయాం, ప్రత్యక్షం చేయలేకపోయాం, మేము ఆపేశాము, వాళ్ళని తండ్రి పరిచయాన్ని ఇవ్వలేకపోయాము, మేము దీనికి బందీకృతమై ఉన్నాము, సంస్థకు ఆధీనమైపోయాము అని ఎన్ని సంకల్పాలు చేస్తారు, ఎంతమంది చేస్తారో ఆలోచించండి. ఈ సంకల్పాల యొక్క ప్రవాహము నదుల్లాగా రక్తంలాగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఇలా చేయాలి, అలా చేయాలి అని మళ్ళా మేము ఈ విధంగా అంటూ ఉన్నారు. ఎందుకని అంటే మా యొక్క గౌరవం పోతుంది, మేము సత్యం మాట్లాడితే మా గౌరవం మర్యాద అన్నీ కూడా పోతాయి అని అనుకుంటూ ఉంటారు. బాబా ప్లీజ్ మాకు కొంచెం క్షమించండి మమ్మల్ని అంటూ ఉంటారు. భగవంతుడు ఆ సమయంలో సంపూర్ణంగా సాక్షి దృష్టిలో ఉంటూ ఉంటారు. ఏమీ కూడా ఆయన ఏమీ చేయలేడు. ఇప్పుడు శ్రీమతం ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, తండ్రిని ప్రత్యక్షం చేయమన్నారు, కానీ చేయలేకపోతే ఆయన ఇప్పుడు సాతిగా ఉన్నాడు, రేపొద్దున సాక్షిగా అవుతాడు. మీరు చేసినటువంటి కర్మకు మీరే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. భగవంతుడు సాక్షిగానే ఉంటూ ఉంటారు. కర్మ ఫలితం అనుభవించాల్సింది మీరే. ఈ సమయంలో మీరు ఇప్పుడు ఆలోచించండి, మరి ఎవరు భగవంతుడిని సాక్షి స్థితిలో ఎవరు ఎవరిని చూడాల్సి వస్తుంది? ఏ భగవంతుడు సాక్షిగా ఉన్నాడు అని. భగవంతుడు సాక్షినే. ఆ సమయంలో సంపూర్ణంగా ఏమీ చేయలేడు. పిల్లలు వారు చేసుకున్న కర్మ వారు అనుభవించాల్సిందే. నేను చెప్పినా వినలేదు, అందుకే రక్తం రక్తం కార్చాల్సి వస్తుంది, ఏడవాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది అన్న భావన అనేది ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ మా యొక్క దివ్య సందేశాలు బాపును ప్రత్యక్షం చేయటానికి జ్ఞానము, యోగము, ధారణ, సేవకు సంబంధించినటువంటి వీడియోలు రోజు ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసిన వీడియోలు వస్తాయి. మీరు వినండి, సత్యాన్ని గుర్తించండి. ఎక్కడ తండ్రి బేహద్ జ్ఞానం చెప్తున్నారు, వారసత్వం ఇచ్చే తండ్రి ఎవరు, తండ్రిని ఎలా ప్రత్యక్షం చేయాలి, ప్రత్యక్షం చేసే జ్ఞానం పాయింట్స్ ఏ ఉన్నాయో అవన్నీ కూడా మా చెప్తున్నారు. చక్కగా వినండి, భగవంతుణ్ణి గుర్తించండి, ఆయన్ని సాతిగా చేసుకోండి, వికర్మల నుండి బయటపడండి. అచ్చా, పరం శాంతి. ధన్యవాదాలు.